హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఆర్సీబీ WPL లో భాగంగా ఆర్సీబీకి అదేవిధంగా ముంబై ఇండియన్స్కి భారీ భారీ షాక్ అయితే తగిలింది. అదేంటంటే ముందుగా ఆర్సీబీలో ఛాంపియన్ బౌలర్ అయినటువంటి ఆశా శోభన తనకి ఆస్ట్రేలియా సిరీస్ చేసేటప్పుడు తన నీ ఇంజురీ కారణంగా తను మొత్తానికి టోర్నమెంట్ మొత్తానికి దూరం అయ్యే అవకాశం ఉంది. అయితే తనకి రిప్లేస్మెంట్గా ఒక వికెట్ కీపర్ని అయితే కొనుగోలు చేశారు. అదేవిధంగా ముంబై ఇండియన్స్లో చూస్తే పూజా వస్త్రాకర్, తనకి కూడా చిన్నపాటి ఇంజురీ ఉంది. సో పూజా వస్త్రాకర్కి రీప్లేస్మెంట్గా పరమిక సజోడియా తనని తీసుకోవడం జరిగింది 10 ల్యాక్స్కి. సో తను అండర్ 19లో పర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చింది కాబట్టి సో మరి WPLలో కూడా అందరినీ ప్రపంచం మొత్తం తన వైపు తిప్పుకునేలా ఉండాలి అంటే తన పర్ఫార్మెన్స్ అనేది చాలా చాలా మేజర్ రోల్ అయితే పోషిస్తుంది అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో మంచి పర్ఫార్మెన్స్ అయితే రాబట్టాలి ఇరు జట్ల నుంచి అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.